అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి శాంతి పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ధర్మ సూక్ష్మాలను గురించి వివరిస్తూ ఉంటే అప్పటి వరకు అన్ని విషయాలు శ్రద్ధగా వింటున్న ఖడ్గ విద్యా విశారదుడైన నకులుడు భీష్ముణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాడు. పితామహ, ఆయుధములలో ధనుస్సు ఉత్తమం, కానీ యుద్ధంలో ధనుస్సు విరిగినప్పుడు ఖడ్గం ప్రశస్తం అంటారు. ఆ ఖడ్గ విద్యా ప్రశస్తం గురించి వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, నకుల, బ్రహ్మదేవుడు సృష్టించిన జీవులు బ్రహ్మదేవుడు నిర్దేశించిన మార్గంలో జీవించసాగారు. కానీ దైత్యులు దేవతలను సాధువులను హింసించసాగారు. అప్పుడు బ్రహ్మదేవుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి ఆ పైన యాగం చేశాడు. ఆ యాగాగ్ని నుండి ఒక భయంకర భూతం ఆవిర్భవించింది. దేవతలు మునులు ఆ భూతాన్ని చూసి భయపడుతూ ఉండగా ఆ భూతం ఒక భయంకర ఖడ్గంగా మారిపోయింది. బ్రహ్మదేవుడు మనస్సులో శివుని తలచుకోగానే ఈశ్వరుడు ప్రత్యక్షం కాగానే బ్రహ్మదేవుడు ఆ ఖడ్గాన్ని ఈశ్వరునికి ఇచ్చాడు. ఈశ్వరుడు ఆ ఖడ్గంతో దైత్యులను సంహరించాడు. ఆ తరువాత ఈశ్వరుడు ఆ ఖడ్గమును, ఖడ్గ విద్యను విష్ణుమూర్తికి ఇచ్చాడు. ఆ ఖడ్గ విద్య అటు తరువాత విష్ణువు నుండి మారీచికి, మారీచి నుండి పరశురాముడికి, పరశురాముడి నుండి మునులకు, మునుల నుండి ఇంద్రుడు, ఇంద్రుడు దిక్పాలకులకు, దిక్పాలకులు మనువుకు ఉపదేశించం ఉపదేశించడం జరిగింది. మనువు నుండి ఆ విద్య వంశానుగతంగా దుష్యంతునకు, దుష్యంతుని నుండి భరతునికి వంశానుగతంగా వస్తూ చివరికి ద్రోణుడికి ఉపదేశించబడింది. ద్రోణుడు మీ అందరికీ సమానంగా నేర్పినా ఆ విద్యలో నువ్వు ప్రావీణ్యం సంపాదించావు అని చెప్పాడు. అంతలో సూర్యుడు అస్తమించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజాదులు భీష్ముని వద్ద సెలవు తీసుకొని తమ నివాసములకు వెళ్ళారు. రాజప్రాసాదంలో విశ్రాంతిగా ఉన్న సమయంలో ధర్మ అర్థ కామ మోక్షములలో ఉత్తమము మధ్యమము ఆయుధములు ఏవి నాకు వివరించండి అని విదురుని చూసి అడిగాడు. విదురుడు ఇలా చెప్పసాగాడు. ధర్మనందన, ధర్మంగా ధనం సంపాదించాలి, ధనంతో కోరికలు తీర్చుకోవాలి. కనుక ఉత్తమమైనది ధర్మం, మధ్యమం అర్థం, అధమం కామం అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు, విదుర, ధర్మ కామములకు ధనం అవసరమని చెప్పారు కదా, సన్యాసులకు కూడా తమ యజ్ఞ యాగాది కార్యక్రమాలు నిర్వహించడానికి అవసరమైన ధనం ఉత్తమమైనది కాదా అని అడిగాడు. ఆ మాటలకు నకుల సహదేవులు, ధనము అర్థము ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయి కనుక ఏ ఒక్కటి ఉన్నా లాభం లేదు, ధనం లేని వాడికి కామం తీరదు కదా అని అడిగారు. విదురుడు, ధర్మము అర్థము వేటికదే సాటి, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ధనం ధర్మ మార్గంలో సంపాదించాలి కనుక ధర్మమే ఉత్తమమైనది. పెరుగులో దాగి ఉన్న వెన్న మాదిరి కామము ధర్మ అర్థములలో దాగి ఉంటుంది. సుఖజీవనానికి కామము హేతువు. తుమ్మెద పువ్వులోని తేనె స్వీకరించిన విధంగా మానవుడు కామం వల్ల సుఖం పొందుతాడు. కనుక మూడు ముఖ్యమైనవే అయినా కేవలం కామమును కోరుకునేవాడు అధముడు, అర్ధకామములతో జీవించేవాడు మధ్యముడు, ధర్మంగా ధనం సంపాదించి తద్వారా సుఖం పొందేవాడు ఉత్తముడు అని చెప్పాడు. తరువాత ధర్మరాజు విదురుణ్ణి తన తమ్ములను చూసి, పుట్టిన ప్రతివాడికి వార్ధక్యం తప్పదు. ఈ ధర్మార్థ కామములు మొదట సంతోషం కలిగించినా తరువాత దుఃఖాన్ని కలిగిస్తాయి. కనుక మనిషి నాలుగవదైన మోక్షాన్ని కోరుకోవడం మంచిది. కానీ మోక్షం లభించడం సులువు కాదు. కనుక మానవుడు ధర్మార్థ కామములను ఎక్కువ కాలం మనసున నిలుపక అంటీ ముట్టనట్లు ఉండి మోక్షం కోసం ప్రయత్నించాలి. సుఖాలతో మదము, దుఃఖంతో దీనత్వం వస్తాయి. మానవుడు వీటికి లోను కాకుండా మోక్షం కోసం ప్రయత్నించాలి అని ధర్మరాజు చెప్పాడు. ఆ గోష్ఠి అంతటితో చాలించి మర్నాడు యథావిధిగా భీష్ముని వద్దకు వెళ్ళారు. ధర్మరాజు, పితామహ, రాజుకు కావలసిన వాళ్ళు ఎవరు, అక్కరలేని వాళ్ళు ఎవరు వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఓర్పు గలవారు, ధర్మపరులు, సత్యం పలికేవారు, చంచల బుద్ధి లేనివారు, మదము కోపము లోభము లేనివారు, చతురతగా మాట్లాడి కార్యమును సాధించేవారు, తమ రాజుకు సకల సంపదలు చేకూర్చుతూ ఉంటారు. వీళ్ళంతా రాజుకు కావలసిన వాళ్ళు. క్రూరుడు, లోభి, ఆశపోతు, చాడీలు చెప్పే గుణం కలవాడు, మందబుద్ధులు, చేసిన మేలు మరిచేవారు, అబద్ధాలు చెప్పేవారు, ఒకరితో నిందింపబడిన వారు, పిరికివారు, ధైర్యం లేనివారు, అవినీతి పరులు, దురలవాట్లకు బానిసైన వారు రాజుకు నష్టం కలిగిస్తారు. వీరు అందరిలో చేసిన మేలు మరిచేవారు పరమ నీచులు. ఈ సందర్భంలో నీకు ఒక కథ చెప్తాను. ఒక బ్రాహ్మణుడు తన కులధర్మాన్ని వదిలి ఒక బోయవనితను వివాహం చేసుకున్నాడు. బోయవాళ్లతో చేరి వేట సాగించి మాంసం తినడం లాంటి భోగములు అనుభవించసాగాడు. మరింత ధనం సంపాదించాలన్న కోరికతో వైశ్యులతో చేరి పయనించసాగాడు. ఇంతలో ఒక ఏనుగు వారిని తరిమింది. వర్తకులంతా పారిపోయారు. ఆ బ్రాహ్మణుడు కూడా పరిగెత్తి ఒక మర్రి చెట్టు కిందకు చేరుకున్నాడు. ఆ చెట్టు కింద నాడీ జంఘుడు అనే కొంగ నివసిస్తూ ఉంది. ఆ చెట్టు మీద నాడీ జంఘుడు అనే కొంగ నివసిస్తూ ఉంది. ఆ కొంగ బ్రాహ్మణుడితో, భూసురోత్తమ, ఎక్కడి నుండి వస్తున్నారు, ఏ పని మీద పోతున్నారు అని అడిగాడు. అతడు, నేను గౌతముడి కుమారుడను. నేను బ్రాహ్మణోచితమైన వేదాధ్యయనం చెయ్యకుండా వ్యామోహంతో ఒక బోయవనితను వివాహం చేసుకొని జీవిస్తున్నాను. అధికంగా ధనం సంపాదించాలని వర్తకులతో కలిసిపోతున్న సమయంలో ఏనుగు చేత తరమబడి ఈ చెట్టు కిందకు చేరాను అని చెప్పాడు. నాడీ జంఘుడు, బ్రాహ్మణోత్తమ, బాధపడకు, నేను నీ దారిద్ర్యాన్ని పోగొట్టగలను. ముందు నా ఆతిథ్యం నీవు స్వీకరించు అని పక్కనే ఉన్న నదిలో నుండి చేపలు పట్టుకొని వచ్చి కాల్చి పెట్టింది. బ్రాహ్మణుడికి అలవాటైన ఆహారం కనుక అవి తిని తన ఆకలి తీర్చుకున్నాడు. అప్పుడు నాడీజంఘుడు, మంచి స్నేహితుడు, వెండి, బంగారము, మంచి బుద్ధి ఈ నాలుగు దారిద్ర్యమును పోగొడతాయి. ఈ నాలుగింటిలో మంచి మిత్రుడు గొప్పవాడు. నేను కశ్యపు కుమారుడను. నాతో మైత్రి కావించు, నీకు ఐశ్వర్యం కలుగుతుంది. ఇక్కడకు మూడు యోజనముల దూరంలో మధువ్రజపురం ఉంది. అక్కడ నా మిత్రుడు విరూపాక్షుడనే రాక్షసరాజు ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళి నేను పంపానని చెప్పు. అతడు నీకు కావలసిన బంగారం, రత్నములు ఇస్తాడు అని చెప్పింది. ఆ బ్రాహ్మణుడు విరూపాక్షుని వద్దకు వెళ్ళి తనను నాడీజంఘుడు పంపాడని చెప్పి తనకు ధన సంపద కావాలని అడిగాడు. అతనిని చూడగానే అతడు నీచుడని గ్రహించిన విరూపాక్షుడు, మిత్రమా, నీవు ఎవరవు, నీ కులమేమిటి అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తనను గురించి చెప్పుకున్నాడు. విరూపాక్షుడు మనసులో, ఇతడు ఎలాంటి వాడైతే నాకేమి, ఇతడు నాడీజంఘుని మిత్రుడు, అదే ఇతని అర్హత, ఇతనికి కావలసిన ధనం ఇస్తాను అని అనుకున్నాడు. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి. వేల కొలది బ్రాహ్మణులు విరూపాక్షుని వద్దకు వచ్చారు. విరూపాక్షుడు వారికి భోజనం పెట్టి బంగారము, వెండి కానుకలు ఇచ్చి పంపాడు. వారితో చేర్చి ఆ బ్రాహ్మణుడికి కూడా భోజనం పెట్టి ఎన్నో కానుకలు ఇచ్చాడు. ఆ కానుకలను మోయలేక మోయలేక మోస్తూ అతడు నాడీజంఘుని వద్దకు వచ్చాడు. అతని మాటలు విని నాడీజంఘుడు తన మాట మన్నించి బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టిన విరూపాక్షుని తలచుకొని సంతోషించాడు. ఆ రాత్రికి బ్రాహ్మణుడు అక్కడే నిద్రించాడు. సగం రాత్రిలో బ్రాహ్మణుడు తనలో తన వద్ద ధనముంది, కానీ రేపటికి ఆహారం లేదు అనుకొని ఒక కర్ర తీసుకొని అక్కడే నిద్రిస్తున్న నాడీజంఘుని తల పగలగొట్టి ముక్కలుగా నరికి మూట కట్టాడు. ఇంతలో తెల్లవారింది. విరూపాక్షుని మనసులో కలతరేగింది. ప్రతిరోజు తన వద్దకు వచ్చే నాడీజంఘుడు ఈరోజు రాలేదు. ఆ నీచుడైన బ్రాహ్మణుడు నాడీజంఘునికి ఏదైనా అపకారం తలపెట్టాడేమో అనుకొని నాడీజంఘుని వద్దకు భటులను పంపాడు. ఆ భటులు అడవిలో ఉన్న బ్రాహ్మణుని, అతని చేతిలోని మాంసపు ముద్దను చూశారు. వారు ఆ బ్రాహ్మణుని పట్టుకొని విరూపాక్షుని ముందు నిలబెట్టారు. విరూపాక్షుడు మూటలో ఉన్నది నాడీజంఘుని శరీరానికి చెందినది ఆ మాంసం అని తెలుసుకొని కోపించి, చేసిన మేలు మరచిన ఈ విశ్వాసఘాతకుడిని భక్షించండి అని ఆజ్ఞాపించాడు. భటులు, అయ్యా, ఈ పాపాత్ముని చంపి తిన్న మాకు పాపం చుట్టుకుంటుంది అన్నారు. విరూపాక్షుడు, తింటే తినండి, లేకున్నా లేదు, చంపి పారేయండి అన్నాడు. భటులు ఆ బ్రాహ్మణుణ్ణి కొట్టి చంపి శరీరాన్ని పారవేశారు. అతడి మాంసం ముట్టడానికి కుక్కలు కూడా దగ్గరకు రాలేదు. విరూపాక్షుడు నాడీజంఘుని శరీరానికి అంత్యక్రియలు నిర్వహించాడు. ఇంతలో అక్కడకు వచ్చిన ఇంద్రుని చూసి విరూపాక్షుడు నాడీజంఘుని బ్రతికించమని కోరాడు. ఇంద్రుడు, విరూపాక్ష, నాడీజంఘుడు నీకే కాదు బ్రహ్మదేవునికి కూడా స్నేహితుడే. నీవే కాదు బ్రహ్మదేవుడు కూడా అతని కోసం విచారిస్తున్నాడు. అటు చూడు, నాడీజంఘుని చితాభస్మం మీద ఒక ఆవు తన దూడకు పాలను ఇస్తుంది. అప్పుడు చిందిన పాలనే అమృతధారలకు నాడీజంఘుడు తిరిగి జీవించాడు చూడు అన్నాడు. ఇంతలో అక్కడకు వచ్చిన నాడీజంఘుడు చావు బతుకుల్లో ఉన్న బ్రాహ్మణుణ్ణి చూసి అతన్ని విడిపించమని విరూపాక్షుని కోరాడు. అతని అతనిని విడిచిపెట్టి అతడి బంగారాన్ని కానుకలను అతనికి ఇచ్చి పంపాడు విరూపాక్షుడు. కనుక బ్రహ్మహత్య చేసిన వాడికైనా విముక్తి ఉంటుంది, కానీ మిత్రుడికి చేసే విశ్వాసఘాతుకానికి నిష్కృతి లేదు. మంచి మిత్రుడు ఈ లోకానికే కాదు పరలోకానికి కూడా సహకరిస్తాడు. ధనము మిత్రులలో మిత్రుడే గొప్పవాడు. కనుక ఉత్తమ గుణ సంపన్నుడు, ఉత్తమ కులజుడు అయిన మిత్రుడు అన్ని విధాలా శ్రేష్ఠుడు అని చెప్పాడు భీష్ముడు. ఇంతటితో తృతీయాశ్వాసం పూర్తి అయింది. స్వస్తి. ధన్యవాదములు.